ఓం వినాయకాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం వినాయకాయ నమః. ఈరోజు మనము వినాయక స్వామి గురించి తెలుసుకున్నాం. వినాయక స్వామి మన ఆజ్ఞలను విఘ్నాలన్నీ తొలగించడంలో వినాయక స్వామి వారు ముందుంటారు. ఏ కార్యక్రమం చేపట్టినా మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారము ముందు వినాయక స్వామి వారికి పూజ చేసిన తర్వాతనే, ఇది వినాయక స్వామి వారికి పద్యాలు పాడిన తర్వాతనే, శ్లోకాలు స్మరించిన తర్వాతనే ఆ కార్యక్రమాన్ని మిగతా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాంటి వినాయక స్వామి అంటే దేవుళ్ళకి దేవుళ్ళు అని చెప్పవచ్చును. వినాయక స్వామి విఘ్నాధిపతి కలిగి దేవుళ్ళకి దేవుళ్ళు అంటే ఏ పూజ చేసినా కూడా ముందు వినాయక స్వామి వారిని పూజ చేసిన తర్వాతనే మిగతా కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అంటే మనం చేసే కార్యక్రమము ఎలాంటి విఘ్నాలు అంటే ఎలాంటి అడ్డంకులు లేకుండా, అకారణాలు లేకుండా, కోపతాపాలు లేకుండా నెరవేరాలంటే ఒక వినాయక స్వామి వాళ్ళకే సాధ్యమని భావించి వినాయక స్వామిని పూజించిన తర్వాత మిగతా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వినాయక స్వామి వారికి వినాయక చవితి అని ఒక 11 రోజులు ఎంతో భక్తిశ్రద్ధలతో వినాయక చవితి ఉత్సవాలు చేస్తారు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా. ఆ సమయంలో వినాయక స్వామి వారికి అద్భుతమైన మహిమలు కురిపిస్తుంటారు. వాడ వాడాల, పల్లె పల్లెల, పట్టణ పట్టణాల్లో, మహానగరాల్లో కూడా చిన్న పిల్ల పెద్ద రాజు అనే తేడా లేకుండా, రైతు అనే తేడా లేకుండా అందరూ కూడా వినాయక విగ్రహాలను ప్రతిమలను పెట్టి ఆ 11 రోజులు పూజించి స్వామి అనంతరం స్వామి వారిని నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ 11 రోజులు కూడా ఎంతెంతో భక్తితో వినాయక స్వామి వారి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది. వినాయక స్వామి వారికి అత్యంత ప్రీతికరమైన రోజు బుధవారంగా చెబుతుంటారు. వినాయక స్వామి వారికి దేవుళ్ళు దేవుళ్ళు ఎందుకయ్యారంటే అందరికంటే కూడా చిన్నవాడు కావటము, దేవుళ్ళు అంతేకాకుండా ఎంతో చురుకుదనము, సొరవ, నేర్పరితనము, మంచి జ్ఞానము, విజ్ఞానము ఉండటం వలన అందరు దేవుళ్ళు కూడా వినాయక స్వామికి వారికి ఆధిపత్యాన్ని ఇవ్వడం జరిగింది. అందుకనే వినాయక స్వామి వారిని దేవుళ్ళకి దేవుళ్ళుగా కూడా పిలుస్తూ ఉంటారు. వినాయక స్వామి వారి ఆశీస్సులు ఉంటే అన్నీ ఉన్నట్టని కూడా చెప్పవచ్చును. వినాయక స్వామి వారి ఆశీస్సులు అన్ని వేళలా కూడా ఉండటానికి ప్రతి ఒక్క హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్క ఇళ్ళల్లో కానీ వినాయక స్వామి ఫోటో అంటూ లేనిదంటూ ఉండదు చెప్పవచ్చును. వినాయక స్వామి అంటే అంత పరమభక్తి కలవాళ్ళు చెప్పవచ్చును. అదేవిధంగా వినాయక ఆధిపత్యము కానీ పార్వతీ పరమేశ్వరులకు అత్యంత ఇష్టమైన కుమారులు వినాయక స్వామి. మరీ ముఖ్యంగా పార్వతీదేవి వారికి వినాయక స్వామి వారు. కానీ వినాయక స్వామి వారు పార్వతీ పరమేశ్వరులను కూడా తన తల్లిదండ్రులను కూడా ఎప్పుడు కూడా వాళ్ళ తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతూ వాళ్ళ తల్లిదండ్రుల చుట్టూ ఉంటూ పార్వతీ పరమేశ్వరుడి భక్తులను కాపాడుతూ, అదేవిధంగా వినాయక స్వామి వారు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తుంటారు భక్తులను, ప్రజలను. అదేవిధంగా వాళ్ళ తమ్ముళ్ళైన సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి భక్తులను కూడా కాపాడటంలో వినాయక స్వామి ఎప్పుడు ముందుంటారు. వినాయక స్వామి వారికి ఒకటే ఒక లక్ష్యము ఏంటంటే ప్రజలను కాపాడటమే అతని లక్ష్యం తప్ప అతని వేరే ఉద్దేశం లేదు. రెండో లక్ష్యం ఏమిటంటే అమ్మ నాన్న అంటే పార్వతీ పరమేశ్వర కాపాడటం కోసం అతను ముందు ఎప్పుడు ముందుంటారు. అలాంటి వినాయక స్వామి వారు మనం పూజ చేసిన వినాయక స్వామి వారిని స్మరించుకున్న వినాయక స్వామి వారి వృత్తాంతం ఉన్నా కూడా మనకి ఎంతో మంచి జరుగుతుంది. అందుకనే ప్రతి ఒక్క భక్తులు కూడా వినాయక స్వామి వినాయక చవితి రోజున వినాయకునికి తమ శక్తి కొలది పూజించి స్వామి వారిని వేడుకుంటే వచ్చే మళ్ళీ సంవత్సరంలోపు మళ్ళీ వినాయక చవితి కల్లా అతనికి మంచి విజ్ఞానము, మంచి జ్ఞానము వస్తుందని కూడా భక్తుల నమ్మకం. అందుకనే ప్రతి ఒక్క భక్తులు కూడా వినాయక స్వామికి మొక్కుకొని వినాయక స్వామి ఆశీస్సులు పొందుతుంటారు. వినాయక స్వామి ఆజ్ఞ లేనిది ఏమి చేయలేమని కూడా చెప్పవచ్చును. ప్రతి ఒక్క కార్యక్రమం ఏం చేసినప్పుడు వినాయక స్వామి స్మరించుకొని చేస్తే ఆ కార్యక్రమం విజయవంతం కావడం కాకుండా అద్భుతంగా కూడా జరుగుతుందని కూడా మన నమ్మకం. అందుకనే ప్రతి ఒక్క కార్యక్రమం ముందు వినాయకునికి పూజ చేసిన తర్వాత మన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఓం నమో గణపతే నమః.